ఓం నమః శివాయ. PRAGATHI NEWS CHANNEL వీక్షించు ప్రేక్షకులందరికీ శుభాభివందనం. వివాహమునకు వధూవరుల జాతకములు పరిశీలన అవసరమా అన్న ప్రశ్నకు మానవుడు సంఘజీవి. అనాది కాలంగా మార్పులు చెందుతూ వస్తున్న మానవ జీవితంలో అతి ముఖ్యమైనది వివాహం. దీనికై కొన్ని కట్టుబాట్లు, ఆచారాలు, సంప్రదాయాలు ఏర్పరచుకున్నారు. తద్వారా సత్సంతానం పొందడం కోసం వివాహమునకు ప్రాధాన్యత ఇచ్చి కుటుంబ వ్యవస్థ సక్రమంగా జరిగేలా రూపొందించుకున్నాడు. కనుక వేదాలలో కూడా వివాహానికి, వివాహ మంత్రాలకు ప్రత్యేక స్థానం ఏర్పడినది. వివాహం అనేది ఇద్దరు వ్యక్తుల లేదా స్త్రీ పురుషుల కలయిక అగ్నిసాక్షిగా ప్రమాణం చేయిస్తారు. తద్వారా ఇరువురు కలిసి జీవనం సాగిస్తారు. వారి జీవితం సుఖమయంగా సాగడం కోసం జాతకముల పరిశీలన తప్పక అవసరమని సమాధానం చెప్పక తప్పదు. వివాహ బంధంలో నూరేళ్లు జీవించవలసిన స్త్రీ పురుషులు సరిపోని మనస్తత్వాలతో జీవించడం దుర్భరం. ఇరువురు సుఖ సంతోషాలతో జీవించాలంటే ఇరువురు జాతకముల పరిశీలన పొంతన తప్పనిసరి. తద్వారా అన్యోన్య జీవితం ఉండగలదు. వధూవరుల జాతకములు పరిశీలనకు వచ్చినప్పుడు ముఖ్యంగా 5 అంశాలు పరిగణలోనికి తీసుకోవాలి. మొట్టమొదటిది ఆయుష్. వధూవరుల జాతకం ప్రకారం ఆయుష్ను ఇరువురికి పరిశీలించాలి. ఇరువురు ఆయుష్ ఉన్నప్పుడు మాత్రమే మిగిలిన యోగాలు చూడాలి. కాబట్టి ఇరువురు జాతకముల వివాహ పొంతనకై మొట్టమొదటిసారిగా ఇరువురి ఆయుష్ను పరిశీలించవలసి ఉంటుంది. రెండవది ఆరోగ్యం. ఇరువురు శారీరక మానసిక ఆరోగ్యం పరిశీలించి ఇరువురి ఆరోగ్యం ఉన్నతంగా ఉండే విధంగా పరిశీలన చేసుకోవాలి. మూడవది సంతానం. వారికి సంతాన యోగం ఉన్నదా లేదా అన్న ఇరువురి జాతకాన్ని పరిశీలించాలి. ఇరువురికి సంతాన యోగం ఉన్నప్పుడే వారి వంశం వృద్ధి చెందుతుంది కాబట్టి తద్వారా వారు సుఖ సంతోషాలతో ఉండగలరు. కాబట్టి తప్పనిసరిగా ఇరువురికి సంతాన యోగం ఉన్నదా లేదా అన్న విషయాన్ని పరిశీలించవలసి ఉంటుంది.
నాలుగవది అతి ముఖ్యమైనది, ఇరువురు మనస్తత్వాలు కలుస్తాయా లేదా అన్న విషయాన్ని చూడాలి. వధూవరుల లగ్నాన్ని బట్టి, చంద్ర రాసులను బట్టి మనస్తత్వాన్ని గ్రహించవచ్చు. కాబట్టి రాశ్యాధిపతులకు తప్పనిసరిగా మిత్రత్వం అనగా గ్రహమైత్రి ఉన్నప్పుడే వారిద్దరికి అన్యోన్యత ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా గ్రహమైత్రి ఉన్న జాతకాలను పరిశీలించుకొని మాత్రమే వివాహము చేసుకోవాలి. కాబట్టి ఇరువురికి అన్యోన్యత కొరకు గ్రహమైత్రి తప్పనిసరిగా ఉండాలి. ఐదవది, ఇరువురి జాతకములో దశలు కూడా యోగదాయకంగా ఉన్నవా లేదా అన్న విషయాన్ని పరిశీలించాలి. వారి యొక్క దశలు యోగదాయకంగా ఉన్నప్పుడు వారు ఎంతో ఆనందంగా యోగదాయకంగా జీవిస్తారు. కాబట్టి వారి యొక్క దశలు కూడా బాగున్నాయా లేదా అన్న విషయాన్ని పరిశీలించాలి. ఈ విధంగా ఇరువురి జాతకములు పరిశీలించి అన్యోన్యత బాగుండి ఉన్నతంగానే ఉంటేనే వివాహం చేయించడం జరిపించడం శ్రేయస్కరం. కాబట్టి మీకు తప్పనిసరిగా వివాహ పొంతన చూడకుండా వివాహము చేయరాదు. కొందరు వివాహ పొంతన చూడకుండా వివాహం చేసుకుంటారు, మరికొందరు ప్రేమ వివాహాలు జరుగుతూ ఉంటాయి. వారికి అదృష్టం బాగుండి వారి జీవితం సాఫీగా సాగిపోతే చాలా బాగుంటుంది. సరిపోకపోతే అది దైవ సంఘటనగా తప్పించడం సాధ్యం కాదు అని గ్రహించాలి. కనుక వైవాహిక జీవితం అనుకూలంగా సాగి సత్సంతానముతో కుటుంబ వృద్ధి జరిగి అలి అంటే తప్పనిసరిగా వివాహ పొంతన చూసి వివాహం చేసుకొనడం చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వివాహ పొంతన చూసి వివాహం చేసుకోవడం, బలమైనటువంటి వివాహ ముహూర్తాన్ని నిర్ణయించుకొని వివాహం చేసుకోవడం శ్రేయస్కరం. ప్రతి ఒక్కరి జీవితం అన్యోన్యతగా, దాంపత్య జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.